ఈరోజు ఆయన మంచి చేశానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున నేను మంచి చేస్తున్నప్పుడు నా మీద విష ప్రచారం చేస్తున్నాడు ఈ ఏబిఎన్ TV5 ఈనాడుతో అని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
అవునండి సార్, ఆయన చేసిన మంచి ఏంటో ప్రజలు తెలితే వాళ్ళు స్వచ్ఛందంగా ఇంతమంది ఎందుకు వస్తారు సార్? నిజంగా మంచి చేస్తుంటే మళ్ళీ ఆయనే గెలుస్తాడు కదండి. నిజంగా మంచి చేసి ఉంటే ఇవాళ ఎందుకు ఆయనకు అంత భయం, ఎందుకంత ఉలుగుపాటు? నిజంగా మంచి చేసే ఉంటే ఆయన చేసి మంచి ఏంటో చెప్పమండి. ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా తెచ్చారు, కియా అనే ఒక సంస్థను తెచ్చారు, గన్నవరంలో HCL తెచ్చారు, వాళ్ళ స్థాయికి చిత్తూరులో IT hub ఇది చేశారనమాట. మామూలు చిన్న చిన్న కంపెనీ స్టార్టప్స్, ఇప్పుడు మనం వాడుతున్నటువంటి చిన్న చిన్న ఫోన్లు కానీ చైనా ఫోన్లన్నీ వాళ్ళు స్పేర్ పార్ట్స్ తెచ్చుకుని అసెంబుల్ చేసుకుని అక్కడ పెంచుకుంటున్నారు. సో వైజాగ్లో IT companies పెట్టారు. అలా ఈయన చేసిన మంచి ఏంటో చెప్పమని అడుగుతున్నానండి. నేను పలానా కంపెనీ తెచ్చాను, ఇది ఇక్కడ పెట్టాను, దీనివల్ల ఎంతమంది లబ్ధి పొందారు. ఏం చేశారండి? ఇక్కడ ఉండాల్సినటువంటి లూలు గ్రూప్ వెళ్ళి హైదరాబాద్లో పెట్టింది పెట్టుబడి. ఇక్కడ అసలు 10,000 కోట్లతో పెట్టుబడి పెడతానన్న అమర్ రాజా గ్రూపు ఆయన అధికార పార్టీలో ఉండి కూడా, ఇక్కడ ఎంపీ ఉండి కూడా, గుంటూరు దేశం రాష్ట్ర నడిబొడ్డులో ఎంపీ ఉండి కూడా ఇక్కడ రాజకీయాలు కానీ ఇక్కడ ప్రభుత్వ ఒత్తిడి తట్టుకోలేక ఆయన తెలంగాణలో పెట్టారు ప్లాంట్ వచ్చుకొచ్చి. అవునా కదా? ఇది వాస్తవమే కదా, జరిగిన వాస్తవమే కదా నేను మాట్లాడేది. నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా అబద్ధం ఉంటే చెప్పమనండి. ఇక్కడున్న నాయకులు కానీ ఎవరినైనా కానీ వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇక్కడ ఉండే ఆయన ఈ గవర్నమెంట్లో ఎంపీగా ఉంటూ మామూలుగా ప్రతిపక్ష పార్టీలో నిజంగా ఆయన అధికార పార్టీ తెలుగుదేశమే వచ్చి ఉంటే ఆ 10,000 కోట్లు ఇక్కడే పెట్టుబడి పెట్టి ఉండేవాళ్ళు, నాలాంటి వాళ్ళు 10,000 మందికి ఉద్యోగాలు వచ్చిండి. సతగా నేను ఎంఎస్సీ కెమిస్ట్రీ చేశానండి. లిథియం అయాన్ బ్యాటరీలో నాకు ఎలిజిబిలిటీ ఉంటుంది, నేను వెళ్తును కదా, నా ఫ్యామిలీని పోషించుకునే పరిస్థితి ఉండును కదా. ఇలాంటి వాళ్ళు ఏం చేశారో మీరు చెప్పాలి. అలాగే రాజధాని కూడా నిజంగా ఆలోచించి చాలా జాగ్రత్తగా అక్కడ రాజధాని కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే ఎవరండి? ఉండవల్లి శ్రీదేవి గారు. నిజంగా ఎక్కువ చెప్పాలంటే ఆర్కే గారి కన్నా ఎక్కువ నియోజకవర్గం ఆయన దాంట్లో ఉంది. ఒక దళితులు కాన్స్టిట్యున్సీ ప్రాతినిధ్యం అవుతున్న దానిలో రాజధాని పెడితే నిజంగా అసైన్ భూములన్నీ ఈయన తీసేసుకున్నారా? అది రాజధాని ఆలయ డెవలప్మెంట్ చెప్తాను సరే. ఒక విజన్ ఉన్న లీడర్ని నమ్మి దాదాపు 35,000 ఎకరాలు రైతులు ఇచ్చారంటే దాన్ని ఎంత యూటిలైజ్ చేసుకోవటండి? నిజంగా అది బంగారు బాతుగుడ్లు పెట్టే బాతు ఒక్కసారిగా కోసేశారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా దాన్ని ఉపయోగించుకుని డెవలప్ చేసుకుని ఉంటే ఆయనే మళ్ళీ అధికారంలోకి వచ్చేవాళ్ళము. అప్పుడు చేసి ఉంటే ఆయన మంచి అంటారు. ఆయన చేసిన మంచి ఏంటో నేను చెప్పమని అడుగుతానండి ఓపెన్గా, ఎవరినైనా చెప్పమని అడుగుతాను. వాళ్ళతో డిబేట్కైనా నేను సిద్ధమే. ఏం చేశారో మంచి, నేను ప్రతి పాయింట్ మీద నేను మాట్లాడగలను. ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అన్యాయం నేను చెప్పి ఎత్తి చూపించగలను. ఎంత అన్యాయం సార్, దారుణంగా మాట్లాడుతుంటే విమర్శించి మీరు జరిగిన ఏంటో ఆయన పివి రమేష్ గారు ఆర్థిక సలహాదారుగా ఆయన చెప్పారు. ఆయన చెప్పినా కానీ అక్కడ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అక్కడ అన్ని వస్తువులు కొన్నా కానీ Chandrababu నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసి అక్కసుతో, కోపంతో, ఉక్రోషంతో పవన్ కళ్యాణ్ గారిని వైజాగ్లో నిర్బంధించడం కానీ ఏంటంటే ప్రజాస్వామ్యంలో రాజకీయ రచనలు ఈయన ఒకటేనంటే నీ అంత ఎవరు లేరా నీ అంత? అలాంటప్పుడు నీకు భయం నాడు why not 175? నువ్వు 175 వస్తున్నావు అడుగు, నువ్వు ప్రతిపక్షాలు ఎందుకు కట్టడి చేయాలి? నువ్వు 175 వచ్చేవాడు నువ్వు ప్రతిపక్షాలు ఎందుకు కట్టడి చేయాలని నేను అడుగుతున్నానండి. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసుకుంటారు. ఒక ఊళ్ళో పోటీ చేసే ఇద్దరు అభ్యర్థులే పంచాయతీలో వాళ్ళిద్దరూ తిరుగుతారు కదా ప్రచారానికి. నువ్వు ఎందుకు ప్రతిపక్ష నాయకుల్ని ఎందుకు కట్టడి చేస్తున్నావు? నిజంగా నీకు 175 వస్తాయని నీకు నిజంగా లోపల ఉండుంటే నువ్వు ఎందుకు కట్టడి చేయాలి? వైజాగ్లో పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు నియంత్రించాలి? ఆయన హైదరాబాద్ నుంచి వస్తే ఎందుకు రాకూడదు? అంటే ఈ రాష్ట్రంలో ఎవరో రాకూడదా?
ఇప్పుడు కూడా రీసెంట్ ఇన్స్టిట్యూట్ చూడండి, ఎవరో చిత్తూరులో ఉన్నటువంటి కార్పొరేటర్ కొడుకు క్రికెట్లో ఆడుతుంటే స్పోర్ట్స్ అనేది అంటే ఏముందండి, కాంపిటేటివ్ స్పిరిట్ ఉంటుంది. ఆయన ఏదో ఒక మాట్లాడినాడని ఇప్పుడు వీళ్ళ చేతుల్లో ఉన్నటువంటి శరత్ చంద్రారెడ్డిని Andhra cricket association Sarath Chandra Reddy influence వాడించి ఆయన ఒత్తిడి తీసుకొస్తే ఆటగాడికి పౌరుషం, ఆటగాడికి పౌరుషం వద్దండి. ఇలా ఆటలో నిర్బంధించడం ఏంటని ఆయన కెప్టెన్సీ వదిలేసుకున్నాడు. ఆయన మీద కూడా విమర్శలు చేస్తున్నాడు. ఆయన అంతటా ఆయన కెప్టెన్సీ వదిలేసుకుని ఆయన టెస్ట్కి జాయిన్ అయితే ఆయన మీద విమర్శలు ఏంటండి? మీకు నిజంగా ఉంటే నిన్న మీటింగ్ పెట్టారు తాడేపల్లిలో, మీకు నిజంగా ఉంటే చిత్తశుద్ధి ఉంటే నిన్న మీటింగ్ పెడితే ఇవాళ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎందుకు రాజీనామా చేస్తారు?
అదే.
నిన్న మీటింగ్ పెడితే ఇవాళ ఎందుకు రాజీనామా చేస్తారు? అసలు ఎప్పుడైనా మాగుంటల ఫ్యామిలీకి ఎంత చరిత్ర ఉందండి? నేను పశ్చిమ గోదావరి జిల్లాలో పుట్టి ఒంగోలు జిల్లాలో ఉన్న కుటుంబం గురించి నేను మాట్లాడుతున్నాను. అంటే రాజకీయ చైతన్యం ఉండబట్టే కదా నాకు ఆ ఫ్యామిలీ గురించి తెలిసింది. అలాంటి ఆయన ఢిల్లీకి వచ్చి నమస్కారం పెడితే నువ్వు చూడవు, పక్కకి వెళ్ళి మాట్లాడతావు. ఆయనకి ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది? అదే మీ గవర్నమెంట్లో నెంబర్ 2 అనుకున్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పరిస్థితి ఏంటి ఈ రోజున?
అదే.
మరి మీరు మంచి చేసి ఉంటే మీ నాయకుల్ని ఎందుకు మీరు నమ్మలేకపోతున్నారు? అది నేను అడిగే పాయింట్ అండి. మీరు ఎందుకు నమ్మలేకపోతున్నారు? మీ నాయకులు నమ్మి ఎందుకు చేయలేకపోతున్నారు? ఇప్పుడు ఇదే నియోజకవర్గం ఉంది, కొట్టు సత్యనారాయణ గారు ఉన్నారు, చెప్పాలంటే దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. సో ఇక్కడ ఎన్ని రోడ్లు పడ్డాయి, ఎంత అభివృద్ధి జరిగింది, ఏ గుడికి ఎన్ని ఇచ్చారు, ఎక్కడ డెవలప్ చేశారు చెప్పమనండి. ఆయన ఇక్కడ మంత్రిగా చేస్తున్నారు కదా, కొంచెం చెప్పమనండి.
అదే.
ఇప్పుడు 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 మా పొత్తులో ఉన్నటువంటి పార్టీ జనసేనకు మేము టికెట్ ఎత్తబోతున్నారు, తాడేపల్లి కూడా అంటున్నారు. ఎవరికి ఇచ్చినా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. చెప్పండి సార్. ఇంకా సార్
అంటే మీ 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 గోపాలపురం నియోజకవర్గం ఈసారి ఎలా ఉండబోతుంది అంటారు? ఏం చెప్తారు?
ఖచ్చితంగా తెలుగుదేశం కంచుకోట సార్. గత ఎన్నికల్లో వైసీపీ గాలి ఎక్కడైతే వీసిందో కేవలం ఇక్కడ పార్టీ తప్పేం లేదండి. నేను Chandrababu నాయుడు గారికి కూడా ఒక సూచన చేస్తున్నాను. ఆయన లాస్ట్ టైము ఆర్టీజీఎస్ నమ్ముకున్నాడు తప్ప గ్రౌండ్ లెవెల్ కార్యకర్త ఒపీనియన్ ఏంటనేది ఆయన తీసుకోలే. చెప్పాలంటే రియల్ టైం గవర్నెన్స్ మీద నమ్ముకుని సర్వేలు అనేవి ఫోన్ వచ్చినప్పుడు నువ్వు ఏం చెప్తావండి, మనకెందుకులే గొడవ అనుకుని ఆటోమేటిక్గా మాట్లాడుతావు. నువ్వు నలుగురు నాయకులు తీసేసి నిన్ను ఒక్కడనే రూమ్లోకి వచ్చేపెడితే నువ్వు ఇక్కడ జరుగుతుంది ఏంటో చెప్తావు. సో ఆ పాల్స్ అలాగే ఆ పాల్స్ ఫిలిమ్స్లోకి వెళ్ళిపోవడం, జగన్మోహన్ రెడ్డి పందిని కుక్కని నమ్మించడం, కుక్కను పందిని నమ్మించడంతో ఆ ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు ప్రచారం చేసిందంతా నిజమే అనుకుంటా అని చెప్తారు. ఇవాళ ఎంతమంది రెడ్లు ఇష్టారీతిగా ప్రభుత్వాన్ని ఉపయోగించుకుని ఇన్ని వేల కోట్లు సంపాదించారు, ఎంత సంపాదించారండి? నిజంగా అసలు వైజాగ్లో ఎప్పుడన్నా ఇన్నేళ్ళ తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది, ఒక లీడర్ వచ్చి అక్కడికి వెళ్ళి చేయడం తెలుసండి? చిన్న ఎగ్జాంపుల్, నేను పెద్దదానికి వెళ్ళనండి. ఉపాధి హామీ పథకం అనేది గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందండి. ప్రతి ఊళ్ళో 2014 నుంచి 2019 తెలుగుదేశం ఉందండి. విజనరీ లీడర్ కాబట్టి ఉపాధి హామీ పథకాన్ని ఊళ్ళో ఉన్న రైతులకి, డ్రైనేజీలకి, వాటికి చేత్తో ఉపయోగం, ఈ చెరువులకి వీటితో పాటు అయిపోయే కానీ ఉపయోగించి కనెక్ట్ చేసి పామాయిల్ తోటలోని వీటితోని పని చేయించి ఉపయోగించాడండి. ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుసండి, ఇంటికి వెళ్లకుండానే ఇంట్లో 10 పేర్లు, వైసీపీ నాయకుల పేర్లు 10 పేర్లు రాసుకుంటున్నారు. ఎప్పుడైనా తెలుగుదేశం గవర్నమెంట్లో ఏ తెలుగుదేశం నాయకుడని వెళ్ళి నా పేరు నేను కూలి పనికి రాను కానీ నా పేరు రాసే నాకు బిల్లు ఇచ్చేయని ఎవరన్నా అన్నారో అని మీరు నిరూపించండి. లేకపోతే మాది ఒక మార్లమూడి అనే ఒక విలేజ్ అండి, నేను తీసుకెళ్తాను మా ఊర్లో. ఇవాళ వైసీపీ నాయకులు ఎన్ని పేర్లు రాయించుకుంటున్నారో కూడా నేను చెప్పగలను. అలా తెలుగుదేశంలో జరిగిందని చెప్పండి.
ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు? ఎలా
మా గోపాలపురం నియోజకవర్గం అడిగారు కాబట్టి చిన్న మాట చెప్తానండి. ఖచ్చితంగా గోపాలపురం నియోజకవర్గం తెలుగుదేశం కంచుకోటండి. ఈసారి తెలుగుదేశంకి ఇచ్చినా, ఒకవేళ పొత్తులో జనసేనకి ఇచ్చినా కూడా మా పార్టీ అని ఉంటాను. సో మేబీ మద్దిపాటి వెంకటరాజు గారు ఆల్టర్నేటివ్గా మాకు ఇంకో వర్గం కూడా ట్రై చేస్తున్నారండి. ఎవరికి ఇచ్చిన పార్టీ అనేది అల్టిమేట్, సైకిల్ సింబల్ అనేది అక్కడ చాలా ఇంపార్టెంట్. మీరు ఆయన కాదు, మీరు పొత్తులో జనసేనకి ఇచ్చినా కూడా మేము చేస్తాం, స్వచ్ఛందంగా గెలిపించి తీసుకొస్తామని కూడా చెప్తున్నానండి.